డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు దాకా దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కాచి కాపాడాడు. ఆయన కృప ద్వారా ప్రతి ఒక్కరిని దేవుడు నిజంగా ఆయన కృపతోని ఆయన ఆత్మతో నడిపిస్తూ ఉన్నాడు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునాక చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధుడా, జీవంగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, ఈ లైవ్ ద్వారా ప్రభా ఎంతమంది చూస్తున్నారు వాళ్ళందరినీ కుటుంబంలో సమాధానం, శాంతిని, నెమ్మది దయచేయండి. వాళ్ళందరినీ ప్రభా ఎంతమంది నాయన వ్యాధులతో ఉన్నారు, ఎంతమంది ప్రభా సమస్యలతో ఉన్నారు ప్రభా, మీరే ముట్టమని ప్రార్థన చేస్తున్నాం. కార్యం చేయండి తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా. సమస్యల నుంచి విడిపించండి ప్రభా, వ్యాధుల నుంచి విడిపించండి తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. ఎంతమంది ప్రభా చూస్తున్నారు వాళ్ళందరూ రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి. ఈ కార్యం జరిగించి వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ గ్రంథం తీసుకుందాం మనం. పరిశుద్ధ గ్రంథం నుంచి వందో కీర్తన చదువుకొని కొద్ది కొద్ది నిమిషాలు దేవుని స్తుతిస్తాం. ఇక్కడ దావీదు రాస్తున్నాడు ఈ కీర్తన. ఏమని రాస్తున్నాడు అంటే, సమస్త దేశంలో యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడు అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే దావీదు దావీదు రాజు ఆయన ఏమంటున్నాడు అంటే, సమస్త దేశంలో ఆయనకు ఉత్సాహధ్వని చేయుడి. నిజంగా ఆయనకు ఉత్సాహధ్వని చేయాలంటే మనలో ఏముండాలంటే నిజంగా సమస్త దేశంలో అంటున్నాడు. యేసు ప్రభు నమ్మిన వారికి, యేసు యెహో యేసు ప్రభు అని దేవుడు తెలిసిన వారికి నిజంగా సమస్తమును ప్రభు ఏం చేస్తున్నాడంటే ఉత్సాహధ్వని చేసే ఒక భాగ్యం ఇస్తున్నాడు, సంతోషపరిచే భాగ్యం ఇస్తున్నాడు. అందుకే అంటున్నాడు, సంతోషంతో యెహోవాను సేవించుడి. ఆ సంతోషం అనేది మనలో ఉండాలంటే దేవుని సేవించే విధంగా ఉండాలి. యేసు ప్రభు నీలో ఉంటే ఎప్పుడు సంతోషం ఉంటుంది. యేసు ప్రభు నీలో లేకపోతే సంతోషం అసలు ఉండదమ్మా. నిజంగా నిజంగా ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు మనతో అంటే యెహోవాయే దేవుడు అని తెలుసుకోవాలి. నిజంగా యెహోవాయే దేవుడు. ఎవ- ఎవరైతే దేవుడు అని తెలుసుకుంటున్నారో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడు. యెహోవా దేవుడు అని తెలుసుకోండి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము. ఏమంటున్నాడంటే ఇక్కడ ఆయనే మనల్ని పుట్టించెను. దేవుడు మనల్ని పుట్టించాడు కాబట్టి ఆయన ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. పలానా వాళ్ళు పలానా వాళ్ళ ఏం పేరు అంటారు, ఇంటి పేరు ఏదో ఒక పేరు ఉంటే ఆ పేరు పెట్టి పిలుస్తూ ఉంటాడు. పలానా వాళ్ళు పలాని సింగార సింగారపు రాజయ్య, లేకపోతే మరి ఈ లోకంలో పులి రాజయ్య, రకరకాలుగా పేర్లు ఉన్నాయి మన ఇంటి పేరు. కానీ నిజంగా దేవుని వాక్యం తెలిపిస్తుందంటే మనము ఆయన వారమాట. ఇవన్నీ లేవు కానీ సమస్త దేశంలో చెప్తున్నాడు, మనము ఆయన వారము, ఆయన మేపు ఆయన మేపు గొర్రెలమాట. ఆయన మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. నిజంగా ఆయన ఆయన మన మన ప్రజలం కాబట్టి, దేవుని ప్రజలం కాబట్టి మనం ఏం చేయాలంటే ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు, ఉత్సాహంతో, సంతోషంతో యెహోవాను సేవించాలి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవాయే దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యం తరతరములుండును. ఇక్కడ ఏమంటున్నాడు అంటే కీర్తన పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి. అంతమంది నిజంగా దేవుని సన్నిధికి వచ్చే ముందు మనం ఏం చేస్తామంటే, ఆదివారం ఆరాధన జరుగుతుండగా నిజంగా దేవుడు ఏం చేస్తున్నాడంటే కీర్తనలు పాడుతుండగా ఆయన ఆవరణలో ప్రవేశించి ఆయనను స్తుతించాలి, ఆయన నామమును ఘనపరిచే విధంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ రేపు నిజంగా ఈ ప్రపంచంలో, యావత్ ప్రపంచంలో రేపు జరుగుతుంది ఏంటంటే లాస్ట్ ఈ సంవత్సరంలో లాస్ట్ చివరి ఆదివారం కాబట్టి దేవుని నామానికి ఏ విధంగా చేయాలంటే యెహోవా స్తుతించుడు, ఆయన నామమును ఘనపరిచే విధంగా ఉండాలి. రేపు లాస్ట్ లాస్ట్ సండే కాబట్టి ఈ సంవత్సరంలోనికి దేవుని నామానికి నిజంగా కృతజ్ఞతలు చెల్లించే విధంగా ఉండి దేవుని సన్నిధిలో ఆయన యెహోవా దయాళుడు, ఆయన కృ ఆయన ఆయన కృప నిత్యం ఉంటుంది. ఈ నిజంగా ఈ వారం అంతా, ఈ సంవత్సరం అంతా దేవుడు కాపాడాడు కాబట్టి నిత్యం ఉండాలంటే రేపు చివరి ఆదివారంలో దేవుని మహిమపరిచే విధంగా మందిరాలు అందరికి వచ్చి దేవుని నామానికి మహిమపరిచే విధంగా ఉండాలి. ఆయన సత్యం తరతరంలో ఉంటుంది. ఎక్కడ పోయినా ఈ లోకంలో చాలామంది అబద్ధాలు, చాలామంది నిజంగా మాట మాటికి అబద్ధం ఆడేటోళ్ళు ఉన్నారు. పశువుల రోజుకు అబద్ధం ఆడేటోళ్ళు చాలామంది చూసాం. కానీ నిజంగా దేవుడు మాట్లాడుతున్నాడు అంటే ఆయన సత్యము తరతరం ఉంటుందట. మన సత్యం ఎక్కడంటే తరతరంలో మన మన పిల్లలు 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 పుడుతుండే వస్తుండే వస్తుండే కొన్ని సంవత్సరాల కొరకు ఆయన సత్యం అనేది అట్లా ఉంటుందట. కానీ ఆయన నిజంగా మార్పు లేని వాడు కాబట్టి మనలో ఉన్నాడు సజీవుడైన దేవుడు. ఆయన ఆయనకు ఏ ఉద్దేశం లేదంటే నిజంగా పాపిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో నిజంగా ఆయన సత్యం తరతరం ఉన్నా అంటే మనము సత్యంలో ఉండాలి. ఆ సత్యము యేసు ప్రభు. ఆ సత్యం గుండా నువ్వు ప్రయాణిస్తే నీకు ఆటంకం ఉండదు. ఆ సత్యం గురించి ప్రవేశిస్తే దేవుడు నీలో ఉంటాడు. ఆ సత్యం కూడా ఉంటే నీలో సమాధానం ఉంటుంది, నీ కుటుంబంలో సమాధానం ఉంటుంది, నీ కుటుంబంలో నెమ్మది ఉంటుంది, ఎటువంటి అప్పుల సమస్యలు ఉన్నాయి, ఏ బాధ ఉండదు. నిజంగా దేవుడు నీలో ఉంటే, ఆయన మనం పుట్టించడం నువ్వు నమ్మితే, యేసు ప్రభు నువ్వు నమ్మితే నిజంగా దేవుడు ఆయన ఏం చేస్తాడంటే నీ కార్యం చేస్తూ ఉంటాడు, నీ కుటుంబాన్ని సమాధానపరుస్తూ ఉంటాడు, నీకు ఆరోగ్యం లేకపోతే ఆరోగ్యం ఇస్తూ ఉంటాడు, నీకు సమాధానం లేకపోతే సమాధానం ఇస్తూ ఉంటాడు. ఈరోజు ఎంతమంది ఈ ఎంతమంది లైవ్లో చూస్తున్నా, ఎంతమంది నిజంగా సంతానం లేదా బాధపడుతున్నావా? దేవుడు నిజంగా నిన్ను ముట్టబోతున్నాడు. జ్వరంతో బాధపడుతున్నాడు, ముట్టబోతున్నాడు. యేసు ప్రభుల వారు ఆయనకు అసాధ్యం అంటూ ఏది లేదు. ఆయనే మనల్ని పుట్టించాడు, ఆయనే స్వస్థపరచువాడు, ఆయనే గాయం చేయవాడు, గాయం మాన్పువాడు. కాబట్టి ఈరోజు మనము సంతోషం సంతోషంతో యెహోవాను సేవించే విధంగా ఉండాలి. ఆయనే ఆయన ప్రజలం కాబట్టి, ఆయన మేపు గొర్రెలం కాబట్టి ఆయన కాపరి వైపు నడిపిస్తా ఉన్నాడు, మనం నడుస్తా ఉన్నాం. ఆ నడకట్లో చెడు మార్గం అనేది మంచి మార్గం అనేది ఉంటుంది. ఆ మార్గం నువ్వు మంచి మార్గం అని నిలుచుకుంటే యేసు ప్రభు నిన్ను దీవిస్తూ ఉన్నాడు, నీ కుటుంబాన్ని దీవిస్తూ ఉన్నాడు. నీకు అప్పుల సమస్యలు ఉన్నాయి, నీ కుటుంబం ఆశీర్వదించబడి ఎల్లకాలం నిరంతరం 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 నడిపిస్తూ ఉంటాడు యేసు ప్రభు. మరి ఈ ఈ రోజు ఈ వాక్యం ద్వారా మాట్లాడేందుకు దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మరి దేవుడు మన హృదయంలో ఫలింపజేసి ఆశీర్వదించును గాక. చిన్న మాట ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, వాక్యం ద్వారా మాతో మాట్లాడేందుకు నీకు వందనాలు. దావీదు కీర్తనగా అంటున్నాడు ప్రభా, నిజంగా తండ్రి యెహోవాయే మనల్ని పుట్టించాడని వాక్యం సెలవిస్తుంది ప్రభా. మమ్మల్ని పుట్టించాడు కాబట్టి నీ నామాన్ని ఘనపరిచే విధంగా, నీ నామాన్ని మహిమపరిచే విధంగా ఉండాలి. మేము ఎక్కడికి పోయినా ప్రభా అయ్యా నీ నామాన్ని గొప్ప చేసే విధంగా ఉండాలి. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఇరవై ఎనిమిది తారీఖున ప్రభా నీ లైవ్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ లైవ్లో మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు నీకు వందనాలు. ఎంతమంది ప్రభావ లైవ్ ఇస్తున్నారో వాళ్ళకి రక్షణ మారు మనసు దయచేయండి తండ్రి. కుటుంబాల సమాధానం కలుగునాక. ఎంతమంది ప్రభా స్టూడెంట్స్ స్టడీ కొరకు నాయన అయ్యా సీటు కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళకి సీటు అయ్యా మరి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నీకు స్తోత్రాలు ప్రభా. జాబ్ లేక ఉంటున్నా జాబును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమందికి సంతానాలు సంతానం అనుగ్రహించండి ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కుటుంబంలో సమాధానం కలుగజేయండి. కుటుంబంలో సమాధానం నెమ్మది దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయనా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది అప్పుల సమస్యలతో ఉన్నారో అప్పుల సమస్యలను ప్రభా మీరే తీర్చి కార్యం జరిగించమని నాయనానికి స్తోత్రాలు. యెహోవా మనం పుట్టించడం వాళ్ళు తెలుసుకుంటూ సహాయం చేయమని ఈ చిన్న ప్రార్థన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు ఇప్పుడే దొరికినా?